ఆయ్ తండ్రివాడు రాముడమ్మా రాముడేమి, రాముడొక్కడే నామాల గల్లవాడు, పుట్టిగడ్డమ గల్లవాడు, పూర్వాన యోధుడు రామ పరశురాముడు ఆటలాడుతున్నాడమ్మా. ఆయ్ భార్గవి రాముడమ్మా రామయ్య.
బారిగారి రాముడమ్మ రామయ్య.
రాము దగ్గర ఒక బొంగరం ఉంటే ఏడుగురు అన్నదమ్ముల దగ్గర 7 బొంగరాలు ఉన్నాయి. అమ్మా ఎల్లమ్మ, నీ దయ నీ కరుణ ఉండాల తల్లి. ఎల్లమ్మ దేవుని యాద చేసి ఆటలాడుతున్నాడమ్మా రామయ్య. భార్గవి రాముడమ్మా రాముడేమి. గంటలు గడియలు వారాలు గట్ల రోజులు గడిచిపోతా ఉన్నా. ఎన్ని రోజులైనా ఎన్ని మాపులైనా ఎన్ని గడియలైనా రాముడు మాత్రం పడిపోతలేడాట. రాముని చేత గెలవలేని మేన బావలు ఏమంటారు? ఓరి అన్నలార, రాముని చేత మనం ఆటలు గెలవలేమురా అన్నయ్య. రాముని ఎట్ట పడగొట్టాలి? రాముడు ఎట్లయితే పడిపోతాడు? రాముని మాటలు పడగొట్టాలి. అన్ని తెలిసిన రామునికి వానికి తండ్రి తెలియదు, తండ్రి ముఖం చూడలేదు, తండ్రి పేరు వానికి తెలియదు. చివరిగా ఉన్నది పిడిగుద్దుల పంచము. పిడిగుద్దుల పంచము పెట్టినారా మేన బావలు ఏమంట ఉన్నారు? ఓయ్ రామయ్య, మేము నీతో ఆటలాడినప్పుడు మా పట్న పేరు, మా పల్లె పేరు, మా తాత ముత్తాతల పేరు, మా తల్లి మా తండ్రి పేరు యాది చేసుకొని నీతోటి ఆటలాడినమయ్యా. నువ్వు ఆటలాడ మగవాడివైతరా? నీ పట్న పేరు చెప్పాలి, నీ తల్లి నీ తండ్రి పేరు చెప్పాలి, నీ తాత ముత్తరా పేరు చెప్పి మగవానివా? గొట్టాలు కట్టిన మగవానివైతే ఇప్పుడు ఆటలల్ల వాడవయ్యా రామయ్యా. ఏయ్, ఆటలల్ల వాడవయ్యా రామయ్యా. ఏమి రామా, ఏమి బావలారా గంతేనా?
హై బావలారా, అటువంటి ఎరిగిరేమి రామ పరశురాముడు నల్ల నల్లని వాడు, నామాల గల్లవాడు, చెక్కు చక్రాల గల్లవాడు, భుజ కిరీటాల గల్లవాడు నాయనా. కోదండ రాముడే రామా. మరి మేనబావల పట్టం లోపల కయ్యమంటే కాలు దువ్వుతున్నాడు, యుద్ధం అంటే సిద్ధం అంటున్నాడు రామ పరశురాముడైనా. మరి ఏడుగురు బావలు కనుక వరుసంగా వంగబడి ఉన్నాడు. గగనమందు కనుకనేమి హస్తం లేపినాడు.
ఆ
అయ్యయ్యో బావలార కనుకనేమి నా తల్లేమో ఎల్లమ్మ, నా తమ్ముడు డొక్కలయ్య సిటికలయ్య, నా చెల్లెలు సిరియాల గౌరమ్మ అన్నాడు.
ఆ
నా తండ్రి
అరే చెప్పి కొట్టురా మగవానం అయితే మింగడు మింగడు వస్తున్నావేమయ్యా?
తండ్రి పేరు కనుకనేమి ఒకనాటికైనా రాను దేవబాయ నాయమ్మ. మరి మోహాలు చిన్న పుచ్చుకొని మగం చిన్న పుచ్చుకున్నాడు రామయ్యో.
ఆ రామా అల్లలలలలలలా రామా పరశురాముడుకు అంతమంది పేరు చెప్పినప్పుడు రామునికి తండ్రి పేరు వస్తలేదు. గుండెలకు బీలువానే రామయ్య కమ్మా, గుండెలకు బీలువానే రామునికి. ఆ ఎదయల్లు వన్నదమ్మా ఓ దేవుడు, ఓ తల్లి రేణుకమ్మా ఎల్లమ్మా, నా తండ్రి పేరు అడుగుతుర్రు నా బావలమ్మా, ఒకనాడు చెప్పలేదు ఎల్లమ్మ, నేను ఏమంట చెప్పుదు నా బావలకు. ముక్షాల సెల్ల కూడా వేసినాడే, ముఖమందు పెట్టినాడు రామయ్య, ఒలబోస్తా ఉన్నాడేమి రాముడేమి. రాముడు వలపోస్తుండగా ఏడుగురు మేన బావలు ఏమంటారు? రే రామయ్య, ఏమి నీ సొమ్ము ఏమని తిరవా, నీ తండ్రి పేరు చెప్పమంటే వలపోస్తున్నావేమి? రే అన్నలారా, రెండేళ్ళు కొడుకు రాముడా, నీకు రాజాలు ఎక్కడి, ముండేలు కొడుకుల ముఖ్యులు ఎక్కడి, దొంగేలు కొడుకులు మీరు దొరసానం ఎక్కడిది? రాజక రాజుల మీకు రాజు లేడు, దేవాల దేవతల మీకు దేవుడు లేడు రామా. మీ అమ్మకు భర్త లేడు, నీకు తండ్రి లేడు రామా రామయ్య. గొల్లవారి విల్లల నీ తల్లి ఎల్లమ్మ పుల్లడి సల్లక మిమ్మల్ని కన్నది, గొమల గమలవారి విల్లల లేత ముంజలకు తీయటి కల్లికే మీ అమ్మ మిమ్మల్ని కన్నదిరా. కోమటి వారి కొబ్బరి బెల్లాన్ని కన్నది, చాలా వారి రైక ముక్కలకు మీ అమ్మ కన్నది. తిరుపతి వయ్య తోవల తీగ పెసర్ల కన్నది, పర్వత వయ్య తోవల పచ్చ పెసర్ల కన్నది. పసలగాసేటి పోరగాల దగ్గర పక్కలేసుకొని మీ అమ్మ గట్ల కన్నది రామయ్య. ఓ పరశురామ, ఓయ్ రాముడైనా, ఒరేయ్ బావలారా, ఆ
ఏయ్ బావలారా, ఇంకొక మాట కనుకనేమి మారు మాట్లాడితే మీ ఏడుగురు తల పళ్ళు కనుకనేమి ఎగురగొట్టి నా గవిని కొమ్ముకి అలాడగడతానన్నాడైనా.
ఆ
ఇప్పుడే కనుకనేమి నేను మట్టేడు బావురమ్మైన తల్లితోని కనుకనేమి నా తండ్రి పేరు తెలుసుకొని వచ్చి మారు పందెం ఆడతానన్నాడైనా.
ఆ
అటువంటి రాముడే అమ్మా మరి చిలకలాంటి ముఖం చిన్న పుచ్చుకొని, అలకలాంటి ముఖం అలిగి పుచ్చుకొని మట్టేడు మౌనం పోతానని రామా పరశురాముడు. ఇక ఆడలేడు రామయ్య, జాడలేడు రామయ్య. ఇక ఆడలేడు రామయ్య, జాడకూడలేడాయే. అటువంటి రామ పరశురాముడు కనుకనేమి హరే మరి అందుకే అన్నడే అటువంటి నా మేనమామలు కనుకనేమి నాకు పందెం లోపల గెలవలేక కనుకనేమి అనరాని మాటలు అన్నారు. ఇవాళ ఒక్కరు అన్నది మాట కాదు, ఒక్క రూపాయి ముల్ల కాదు, కంచు మేకల మంద కాదు, ఒక ఎద్దు వ్యవసాయం కాదు, 30 రూపాయలు ముల్ల కాదు, ముక్కు పోగు పెద్ద సొమ్ము కాదునమ్మా. ఇవాళ నా మేనబావలన్న మాటలు పట్టుకొని నా తల్లి ఎల్లమ్మను నా తండ్రి పేరు అడిగితే కొండంత మనసు గాయపడుతుంది అనుకున్నాడు రామ పరశురాముడైనా.
రామ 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 రామ.
నా తల్లి ఎల్లమ్మను అటువంటి కనుకనేమి వెన్నెలకెళ్ళి వెంట్రుక గుంజినట్టు ఓర్పుతో నేర్పు తీయాలని రామ పరశురాముడు అటువంటి కనుకనేమి చిలకలాంటి ముఖం చిన్న పుచ్చుకొని, అలకలాంటి ముఖం అలిగి పుచ్చుకొని మట్టేడు మావరం వస్తున్నాడైనా. మరి రానివాడు మార్గం మధ్య లోపల కనుకనేమి వీడికి దగ్గర కనుకనేమి మరి ఏమి కలదమ్మా. అటువంటి కనుకనేమి ఎలనాడు కనుకనేమి ఎర్రవల్ల పెద్దిరాజు కళ్యాణ పట్నం పోయేనాడు పిల్లలు లేక కనుకనేమి అటువంటి కనుకనేమి కళ్యాణ పట్నం లోపల కనుకనేమి కాంచాల మర్రి పెట్టినాడు. కాంచాల మర్రి కింద కనుకనేమి పనవడి భాగం అందు లోపల కనుకనేమి మంచినీళ్ళ బావి ఉన్నదమ్మా. మరి మంచినీళ్ళ బావి కాడ కనుకనేమి ఏడు గొల్ల బావలు కనుకనేమి నీళ్ళ కుండలు తీసుకొని వచ్చినారు. మరి మా మేనబావలు పలు ఆట లోపల నన్ను గెలవలేక అనరాని మాటలు అన్నారు. ఆ శిలరాలు తీసినాడు కనుకనేమి గొల్ల బావల కుండలు కొట్టినాడు. కుండలు కొట్టినప్పుడు కనుకనేమి కుండలు వలిగినాయి. అదే గొల్ల బావలు కనుకనేమి అట్లే మాటలు అన్నారమ్మా. ఇవాళ ఒకటే రెండే కనుకనే వర్ణంగా మూడే మా తల్లి ఎల్లమ్మ మమ్మల్ని తప్పు చేసి కన్నమేమో ఎప్పు చేసి కన్నదనుకొని మట్టాడు మౌనం వచ్చినాడైనా. మట్టేడు మౌనం వచ్చిన రాముడే రామయ్య. తల్లితోని ఏమంటే రాయబారం పెడుతుండు రాముడే రామయ్య.
అమ్మ రేణుక ఎల్లమ్మ తల్లి రేణుక ఎల్లమ్మ రాముడు ఆశ బొబ్బలు పెడుతున్నాడు. రేణుక ఎల్లమ్మ రాముడు రాకడ కళ్ళవారు చూసింది. ఓయమ్మో నా కొడుకు రాముడు ఆటలగడ్డ పోయి వచ్చును. నా కొడుకు రాముడు ఏ పగవారు ఏ పాలివారు ఎవరు దిష్టి దాకున వేడుకోవాలనుకున్నది. పంచమంగళారతి పట్టుకొని రామయ్య వద్దికి పోతున్నదా. అమ్మవారు రేణుకమ్మ ఎల్లమ్మ
దీపం దీపం అంటిరా.
రేణుకమ్మ ఓ దేవుడు శివదేవి రేణుకమ్మ ఎల్లమ్మ రామయ్య ముఖమెల్లా కళ్ళ దూషనా ఎడమకుండా నీవాలి ఎల్లమ్మ. అవునా కుడికి తిప్పినాది ఎల్లమ్మో, కొడుకున్న నీవాలి తల్లి ఎల్లమ్మ. ఇక ఎడవాకు తిప్పినాది రామ రామ, ఎర్రగూడు పట్టినాది ఎల్లమ్మ. ఎర్రగూడు పట్టింది వెదిరి దిష్టి తీసింది, పచ్చగూడు పట్టింది పైవార దిష్టి తీసింది. రాముడు తీసుకుంది అద్దాల మేడలల్ల ఎల్లి ఎక్కింది ఎల్లమ్మ. అల్లాన వంటలు బెల్లాన వంటలు పంచమైన పరమానాలు బొజ్జాన బోధన పెట్టింది రేణుక ఎల్లమ్మ. గప్పుడు ఇక ఏమంట ఉన్నవే పరశురామ, కలకల్లలార నీ ముఖమియ్యాల కాంటులు తప్పింది, ముద్దల నీ ముఖమియ్యాల మూర్చపోయింది.
మా ఎల్లమ్మ.
నీ ముఖమే కిందికి వేసినవు, మోహాల మీద వేసినవు రామా. నువ్వు ఆటల కంటే ఎల్లడికా కొడుకా రామయ్య, పాలివాడు కొట్టేరా నా కొడుక రామయ్యో, శభాష్, పాలివాడు కొట్టేరా నా కొడుక రామయ్య, ఎన్నో భగవాడు తిట్టేనా నా కొడుక రామా. కొడుకా ఎవరు ఏమన్నారు వాని ప్రాణము తీసి వస్తా నేను.
అమ్మరావు ఎల్లమ్మ, ఓ దేవి ఎల్లమ్మ, అమ్మ రేణుక ఎల్లమ్మ కనుకనేమి నేను మేరబావల పట్నం లోపల అన్ని ఆటలలో విజయం సాధించుకొని వస్తూ ఉండే కనుకనేమి అటువంటి కనుకనేమి రామ పరశురాముడు కనుకనేమి ఏమంటా ఉన్నాడు తల్లి ఎల్లమ్మతోనైనా. మరి కనుకనేమి పాలి వాళ్ళు పగవాళ్ళు ఇంద్రుడు చంద్రుడు దుచ్చు దుస్మాను ఎవరు కొట్టలేదమ్మా. మరి అటువంటి కనుకనేమి మేనబావల పట్నం లోపల విజయం సాధించుకొని వస్తూ ఉండగా మరి ముగ్గురు పెద్దలు కలిసి కార్తీక్ కొందరు పెద్దలు పోతున్నారు, కైలాసం కొందరు పెద్దలు పోతున్నారు ఎల్లమ్మ. మరి ముగ్గురు పెద్దలు కనుకనేమి మూడు తీర్ల సీసా పద్యాలు నేర్పినమ్మా. ఆ పద్యానికి కనుకనేమి నాకు అర్థం తెలియలేదు, అర్థం తెలియక పెడుతున్నాయి నీ కాడికి వచ్చిన అటువంటి కనుకనేమి ఆ పాట వాడితే కనుకనేమి ఆ పాటకు నాకు అర్థం చెప్పాలి ఎల్లమ్మ. అమ్మా ఎల్లమ్మ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మకు కొడుకు రాముడు పద్య వరమదికి ఎక్కలేని మతికు సంతోషమైతుందా. కొడుకంటే నాకు మించి ఏముంది కొడుక, పద్యం ఎట్లా ఉంటుంది నా ముందుగా పాట పాడు కొడుక.
మరి అటువంటి కనుకనేమి రామ పరశురాముడు ఏమంటున్నారే? అయ్యయ్యో రేణుక ఎల్లమ్మ కనుకనేమి నన్ను కన్న తల్లి ఎల్లమ్మ. మరి అటువంటి పాట అంటే పాట కాదమ్మా, ఈడ వాడేది కాదు. 12 జంగన మైదాన సాపు చేపియాల, రాజసింహాసనం ఏర్పాటు చేయాలి. మరి కనుకనే ఊరి లోపల అచ్చగాళ్ళు బిచ్చగాళ్ళు రాజులు రాజ పాండితులు దేశాక దొరలు ఎర్రగొల్ల యాదవ రాజులు రావా ఎల్లమ్మ. అటువంటి కనుకనేమి 12 ఎకరాల జంగల మైదాన సాపు ఏపీఎల్ రాజసింహాసనం ఏర్పాటు చేసి రాజసింహాసనం మీద నిన్ను కూర్చుండబెట్టి ఎల్లమ్మ. గప్పుడు పాట కూడా వాడేదా ఓ దేవి ఎల్లమ్మ, ఇక పాట కూడా వాడేదా ఓ తల్లి ఎల్లమ్మ.
సరే పర్వాలేదు అనుకుంది రేణుక ఎల్లమ్మ. అట్టేడు మా బ్రహ్మల కులము లేదు, భేదము లేదు. 6 18 వర్ణాల జాతి కులాల మంది వినిపించింది. 6 కోట 3 కోటములు అచ్చగాలు భుక్షగాలు జోగులు సన్యాసులు వడిదేసి పడిదేసి ఎంతో మంది వచ్చిరి. మట్టేడు బాబురం రచ్చబండ పట్టు శామడకడ సభను ఏర్పాటు చేసి సభలోన ఎల్లమ్మ శ్రీకడమని శివాల గద్ద మీద రాముడు కూర్చున్నాడు. ఎల్లమ్మ దేవి కూర్చున్నప్పుడే రాముడు ఏ విధమైన పద్యం ఆడుతున్నాడా?
మరి అటువంటి రామ పరశురాముడు కనుకనేమి మట్టేడు మామూలు లోపల కనుకనేమి రాజసింహాసనం కాడికి వచ్చినాడు. ఇవాళ కనుకనేమి తల్లి ఎల్లమ్మ కాళ్ళు మొక్కినాడు, తల్లి సిరియాల గౌరమ్మ కాళ్ళు మొక్కిండు. పాటమూలు పెట్టబడ్డ రాముడే కోదండ రాముడు రామయ్య రామయ్య. అటువంటి ఏ రేణుకా ఎల్లమ్మ. మరి నల్ల ఊస కనుకనేమి తెల్ల దారం ఎక్కించినట్టు ఒక్కొక్క ముచ్చటి చెప్తే చెవులారైన ఎల్లమ్మ. ఇక్కడ భూమి లేని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పాదట పెట్టిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
భూమి లేనిది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పాదట పెట్టిన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
ఇక పాదపెట్టని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది మలకట్ట మలసిన ఎల్లమ్మ పంచదేవత.
పాది పెట్టిన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ముచ్చట పెట్టిన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
ఇక మలకమలవారి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది పూతట్ల పూసని ఎల్లమ్మ పంచదేవత.
ములక వెళ్ళంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పూతట పూసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
పుదవుయ్యరి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది కదట కాతని ఎల్లమ్మ పంచదేవత.
ఉదవుయ్యది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, కదట కాసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
ఇక కథగాని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది పన్నెట్ల వండని ఎల్లమ్మ పంచదేవత.
కథగాయది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పంటట పట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
పండు వండని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఈ ప్రజలెట్ల తినే ఎల్లమ్మ పంచదేవత. ఇక మగులు లేని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, గిడ వర్షం ఎట్ల కురిసే ఎల్లమ్మ పంచదేవత.
ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, వర్షమంట కురిసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
ఇక వర్షము కురవని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, గిడ వరదలెట్ల వారు ఎల్లమ్మ పంచదేవత.
ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, వరదల వారిని ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
ఇక వరదలు వారని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, శర్వత రెండని ఎల్లమ్మ పంచదేవత.
ఓహోయ్ వరద వారిని ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, చెరువు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
ఇక శర్వ రెండని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఇక పంటలెట్ల వండ ఎల్లమ్మ పంచదేవత.
చెరువు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పంటల పట్టిన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
ఇక పంటలు వండని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఈ ప్రజలెట్ల బతికి ఎల్లమ్మ పంచదేవత.
పంట పడ్డది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ప్రజల బతికిన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
ఇక కొడవేదుడు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, గా దూడెట్ల కట్టిన ఎల్లమ్మ పంచదేవత.
కొడలేవు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ ఆవిడ కట్టింది ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ.
అగ్గిలేని పాలు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పాలెట్ల కాగల ఎల్లమ్మ పంచదేవత. ఏయ్, దేవుల దేవతలు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, మా దేవుడు ఉన్నాడు ఎల్లమ్మ పంచదేవత. అయ్యా, గింత మందిలో ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, మా తండ్రి గారు రాడు ఎల్లమ్మ పంచదేవత. ఏయ్, తండ్రి పేరు చెప్పవే ఓ దేవి ఎల్లమ్మ. అయ్యా, తండ్రి పేరు చెప్పవే ఓ తల్లి ఎల్లమ్మ.
తండ్రి పేరు చెప్పవే ఓ తల్లి ఎల్లమ్మ.
ఏయ్, అమ్మరావు ఎల్లమ్మ ఓ తల్లి ఎల్లమ్మ.
అమ్మరావు ఎల్లమ్మ ఓ తల్లి ఎల్లమ్మ.
అమ్మ రేణుక ఎల్లమ్మ, గింత మంది లోపల, గీ నిండు సభ లోపల నా తండ్రి ఏడ ఉన్నాడు? తండ్రి పేరు చెప్పు ఎల్లమ్మ. మరి తండ్రి పేరు చెప్పకుండా కనుక నేను కత్తి కింద కోసి కాగల గద్దల పాలు చేస్తా. ఇంత ఇంత కోసి ఈయన గద్దల పాలు చేస్తా ఎల్లమ్మ. అమ్మా ఎల్లమ్మ.
అమ్మా.
మంది లోపల నా తండ్రి ఎక్కడ ఉన్నాడు? తండ్రి పేరు చెప్పు కదా.
అమ్మవారి ఎల్లమ్మ, శివదేవి ఎల్లమ్మ, ఎల్లమ్మ. నీ పాట మీద మన్ను పోయ్య, నీ పద్యం మీద మన్ను పోయ్య, పాట అంటే సంతోషపడ్డ సంబూరపడ్డ కొడుకు పరశురామ. ఇవాళ కాలుతోటి తంతున్నావు, చేయి కొద్ది కొడుతున్నావు, అనరాని మాటలు అంటున్నావు రామా, రామా. ఇది వేరే వాళ్ళ పాట కాదు, నా పాట ఉంది కొడుకా రామయ్యో. అమ్మవారి రేణుకమ్మ ఎల్లమ్మ.